ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
BC రిజర్వేషన్స్ పై కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పలేదని తప్పదని అన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. కాంగ్రెస్ కు పేరొస్తుందని రిజర్వేషన్స్ ను అడ్డుకుంటున్నారన్నారు. లక్షల కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ అందరూ అలాగే ఉంటారని భావిస్తోందని విమర్శించారు. ఆయన ఇంకా ఏమన్నారు మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దేశ్ అందిస్తారు.
పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమవుతుంది. అయితే ఇంకొక వైపు ప్రతిపక్ష పార్టీలు మాత్రం ప్రభుత్వం మాట ఇచ్చి తప్పిందని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఇంకోవైపు ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సో మనతో పాటు మంత్రి వాకాటి శ్రీహరి గారు. సార్ చెప్పండి, పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమవుతుంది, కానీ ఆ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి తప్పిందని చెప్పి విమర్శలు చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు?
మాట ఇస్తే తప్పడానికి ఇది లోకల్ పార్టీస్ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీసీలకు చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. రెండు సంవత్సరాలు అయింది బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్ పోదామని, కానీ సెంట్రల్ గేజ్ ఫండ్స్ కూడా ఇవ్వడం లేదు. దాదాపు ఈ ఫండ్స్ కూడా ఇవ్వలేక గ్రామాలలో అస్తవ్యస్తమైన పరిస్థితిని ఆలోచన చేసి పార్టీ పరంగా ఇది గుర్తు లేనటువంటి ఎలక్షన్స్ కాబట్టి పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు విఘ్నులు. అందరూ అనుకుంటున్నారు ఏదో చమత్కారమైన మాటలు కింద మీద మాట్లాడి మాట్లాడితే ఏదో గొప్పగా మాట్లాడిన అట్లా ఏముండదండి. ప్రజలు విఘ్నులు, ఖచ్చితంగా సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు.
ఇండస్ట్రీస్ ల్యాండ్స్ అన్ని కూడా అప్పనంగా కట్టబెడుతున్నారు. ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూములను ఐదు వేల కోట్లకు వాళ్ళకు అన్యాయం అంటే అనర్హులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఏనుగులు తిన్నులకు పిరిగి అడ్డం అన్నట్టు వాళ్ళు ఏనుగులు తిని తిని కాళేశ్వరంలో మిగతా అన్ని కార్యక్రమాల్లో వేల లక్షల కోట్లు తినేటువంటి మాటలే వాళ్ళు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎక్కడ అట్లా జరగదండి. యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అన్ని రంగాల అభివృద్ధి చెందడానికి తీసుకోవాల్సిన ప్రతి నిర్ణయాన్ని కూడా ప్రతి నిర్ణయాన్ని కూడా అసెంబ్లీలో చర్చ కూడా పెట్టి తీసుకునేటువంటి సందర్భం చూసాం. ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా నాకు తెలిసిన కాక ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయలేదు. ఒక బట్టగాల్చి మీ చేస్తామనేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత మొత్తం కోల్పోయింది కాబట్టి పార్లమెంట్లో డిపాజిట్ రాలే. ఆ తర్వాత బై ఎలక్షన్లో సొంత సీటు ఏది మన కంటోన్మెంట్ అది రాలే, నిన్న జూబ్లీ రాలే. వాళ్లకు ఏదైతే ప్రజల మనసుల లోపల ఒక నమ్మకాన్ని కోల్పోయినామనే బాధను, ఆ అక్కసును ఎక్కడ చూపించుకోలేపక కాంగ్రెస్ పార్టీ మీదనో సీఎం గారి మీదనో ఏదో తిడితే మాది చర్చకు బాగా వస్తుందనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అటువంటిది ఏమీ లేదు, ఏమీ కాదు. మేము శిరస వంచి పనిచేసేది ప్రజల కోసం.
సో ఇది ఓటమి బాధలు ఉన్నటువంటి ప్రతిపక్షాలు తప్పుడు విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలన్నిటికీ అసెంబ్లీ వేదిక సమాధానం చెప్తామని చెప్పి మంత్రి వాకాటి శ్రీహరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV nine Warangal.